హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన జీవితంలో స్నేహం అనే అనుబంధం చాలా ముఖ్యమైనది. ఎప్పుడూ ఎలాంటి కష్టం వచ్చినా పక్కన ఒక స్నేహితుడు భుజం తడుతూ ఉంటే ఆ స్పర్శ ఇచ్చే భరోసా మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. నీ స్నేహితుడు ఎవరో తెలిస్తే నీ క్యారెక్టర్ తెలుస్తుందని ఒక సినిమాలో చెప్పారు కదా. మన తల్లిదండ్రులను ఎంచుకునే అవకాశం మనకు లేదు, కానీ మన స్నేహితులను ఎంచుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి అలాంటి స్నేహాన్ని ఎలా ఎంచుకోవాలనేది మన చేతుల్లో ఉంది. మహాభారతంలోని కొన్ని పాత్రల ద్వారా మనకి స్నేహాలు ఎన్ని రకాలు అని మనం తెలుసుకోవచ్చు. మహాభారతంలో స్నేహం మూడు రకాలుగా చెప్పబడింది. అది విఫల స్నేహం, సఫల స్నేహం మరియు సుఫల స్నేహం. విఫల స్నేహం అంటే విఫలమైన స్నేహం అని, సఫల స్నేహం అంటే ఫలించిన స్నేహం అని లేదా బలమైన స్నేహం అని, సుఫల స్నేహం అంటే మంచి ఫలితాన్ని ఇచ్చిన స్నేహం అని. వీటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా విఫల స్నేహం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కౌరవులు, పాండవులు, గురువైన ద్రోణాచార్యుడు మరియు ద్రౌపది తండ్రి అయిన ద్రుపదుడు ఇద్దరు భరద్వాజ మహర్షి దగ్గర సకల విద్యలు అభ్యసించారు. వారు ఆ గురుకులంలో ఉన్నంత వరకు చాలా స్నేహంగా ఉన్నారు. చాలా సంతోషంగా విద్యను నేర్చుకుంటున్న సమయంలో ద్రుపదుడు ద్రోణాచార్యుడితో ఇలా అన్నాడు. మిత్రమా ద్రోణ, నేను ఒక రోజు నా రాజ్యానికి రాజుని అయినప్పుడు నా సగం రాజ్యాన్ని నేను నీకు ఇస్తాను అని మాటిస్తాడు ద్రుపదుడు. దానికి ఎంతో సంతోషించాడు ద్రోణాచార్యుడు. కొంతకాలం తర్వాత వారి విద్యను పూర్తి చేసుకుని ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ద్రుపదుడు తన రాజ్యమైన పాంచాల రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. కానీ ద్రోణాచార్యుడు మిక్కిలి పేదరికంలో తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ద్రోణాచార్యుడికి కొడుకు పుట్టినప్పుడు తన కొడుకుకు కనీసం పాలు కూడా ఇవ్వలేనంత పేదరికంలో ఉన్నాడు. అప్పుడే తన స్నేహితుడైన ద్రుపదుడు గుర్తుకు వచ్చాడు. పాంచాల దేశానికి వచ్చి తనకు రెండు ఆవుల్ని ఇవ్వమని కోరతాడు. అప్పుడు ద్రుపదుడు చాలా కోపంతో, ఓరి బ్రాహ్మణ, ఎవరు నువ్వు? నీతో నాకు స్నేహం ఏమిటి? రాజులకు ఎప్పుడూ రాజులతోనే స్నేహం ఉంటుంది, బ్రాహ్మణులతో కాదు అని అవమానించి బయటకు వెళ్ళగొట్టాడు. అలా అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి కౌరవులకు పాండవులకు శిక్షణ ఇచ్చి గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తీసుకురమ్మని చెప్తాడు ద్రోణాచార్యుడు. అలా అర్జునుడు, భీముడు ఇద్దరు ద్రుపదుడి సైన్యంతో పోరాడి ద్రుపదుడిని బంధించి తీసుకుని వస్తారు. అలా ద్రుపదుడు కూడా తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం కోసం ఒక యజ్ఞం చెయ్యగా ఆ యజ్ఞం నుంచి ద్రోణాచార్యుణ్ణి చంపడానికి పుత్రుణ్ణి కోరతాడు. అలా దృష్టద్యుమ్నుడు పుడతాడు. అలాగే అదే యజ్ఞం నుంచి ద్రౌపది కూడా పుడుతుంది. ఆ తరువాత జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుణ్ణి చంపుతాడు.
రెండవది సఫల స్నేహం. మహాభారతంలో ఎక్కువగా ద్వేషించబడే పాత్ర ఏదైనా ఉంది అంటే అది దుర్యోధనుడే. కానీ దుర్యోధనుడిని ద్వేషించినంతగా కర్ణుడిని ఎవరూ ద్వేషించలేరు. అయినా వారిద్దరికీ స్నేహం ఎలా కుదిరింది? ఇదంతా కౌరవుల పాండవులకు వారి విద్యాభ్యాసం తర్వాత జరిగిన ప్రదర్శనా పోటీలో కర్ణుడు అర్జునుడిని ఎదురించగా కర్ణుడు సూతపుత్రుడు కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదు అని వెళ్ళిపోమని ద్రోణాచార్యుడు చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుణ్ణి తన మిత్రుడుగా చేసుకోవాలనుకున్నాడు. వెంటనే తన తండ్రి అయిన ధృతరాష్ట్రుడి సహాయంతో కర్ణుణ్ణి అంగరాజ్యానికి రాజును చేశాడు. అందుకు కర్ణుడు దుర్యోధనుడి కోసం తన ప్రాణాన్ని అయినా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇది మనకు తెలిసిన కథే. ఇదే సఫలమైన స్నేహం. కానీ వీరి స్నేహం ఒక మహాయుద్ధానికి దారితీసింది. కేవలం కర్ణుడు ఉన్నాడన్న నమ్మకంతో కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ స్నేహం మంచి ఫలితాన్ని ఇచ్చిన స్నేహం కాదు. మూడవది సుఫల స్నేహం. ఈ స్నేహం గురించి ఎవరికి తెలియదండి. వీరిది బావా బామర్ది అనుబంధం కంటే ఇద్దరూ మంచి స్నేహితులు అని చెప్పుకోవచ్చు. వారి స్నేహానికి ఫలితం మనం ఈ రోజు ఎంతో పవిత్రంగా భావిస్తున్న భగవద్గీత. అర్జునుడికి విజయానికి దారి చూపించాడు కృష్ణుడు. స్నేహితుడి విజయమే తన లక్ష్యంగా చేసుకున్న కృష్ణుడు అర్జునుడి ప్రాణాలని చాలాసార్లు యుద్ధంలో కాపాడుతూ వచ్చాడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడు ఇంకా అర్జునుడు యుద్ధానికి సహాయం కోరడానికి కృష్ణుడు మందిరానికి రాగా కృష్ణుడు నిద్రపోతున్నాడు. ముందు దుర్యోధనుడు వచ్చి కృష్ణుడి తల దగ్గర ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. తర్వాత వచ్చిన అర్జునుడు కృష్ణుడి కాలి దగ్గర కూర్చున్నాడు. కృష్ణుడు లేవగానే అర్జునుడిని చూశాడు. తర్వాత దుర్యోధనుడిని చూశాడు కాబట్టి మొదట తనకు ఏం కావాలో కోరుకోమని అర్జునుడికి అవకాశం ఇచ్చాడు. కానీ కృష్ణుడు ఒక షరతు పెడతాడు. తను తన నారాయణ సైన్యాన్ని అంతా ఒకవైపు, ఇంకోవైపు తానే ఉంటాడు. కానీ తను యుద్ధం చేయుడు, ఎలాంటి ఆయుధాన్ని పట్టడు అని చెబుతాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడే కావాలని కోరుకుంటాడు. అందుకు దుర్యోధనుడు చాలా ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ అర్జునుడికి తన విజయం కన్నా స్నేహితుడి అండ కావాలని కోరుకున్నాడు. కృష్ణుడి మీద ఉన్న నమ్మకం ఇంకా కృష్ణుడు ఇచ్చే ధైర్యమే తనకు విజయాన్ని తెచ్చిపెట్టింది. కానీ ఒకసారి ఈ స్నేహితులే యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. దానికి కారణం ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు కృష్ణుడు సంధ్యావందనం చేస్తూ తన చేతిలోకి కొన్ని నీళ్లను తీసుకున్నాడు. అటువైపుగా ఆకాశంలో గయుడు అనే గంధర్వుడు తిరుగుతూ తన నోటిని శుభ్రం చేసుకోవడానికి కొన్ని ఆకులు నమిలేసి ఉమ్మవేశాడు. అది సరిగ్గా వచ్చి శ్రీకృష్ణుడి దోసిట్లో పడింది. తన ప్రార్థనను అవమానించినందుకు కృష్ణుడు కోపంతో ఆ గయుణ్ణి చంపాలనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న గయుడు చాలా కంగారు పడ్డాడు. తను చేసిన తప్పు ఎలా సరిదిద్దుకోవాలో తనకి అర్థం కాలేదు. అప్పుడే అక్కడికి నారదుడు వచ్చాడు. గయుడు జరిగినదంతా నారదుడికి చెప్పాడు. నారదుడు గయుడికి ఒక ఉపాయం చెప్పాడు. అదేమిటంటే, నీవు అర్జునుడి వద్దకు వెళ్ళి వినయించుకో అని నారదుడు గయుడికి సలహా ఇచ్చాడు.
వెంటనే ఆ గయుడు అర్జునుడు వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. అర్జునుడు తన ప్రాణాన్ని కాపాడుతానని మాటిచ్చాడు. ఇద్దరూ కలిసి కృష్ణుడి దగ్గరకు వెళ్తారు. అర్జునుడు ఎంత చెప్పినా కృష్ణుడు వినలేదు. ఆ గయుణ్ణి చంపాలనే అనుకుంటాడు. కృష్ణుడు ఎన్ని విధాలుగా అర్జునుడికి గయుణ్ణి అప్పజెప్పమని చెప్పినా అర్జునుడు దానికి ఒప్పుకోడు. దాంతో వేరే దారి లేక ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అర్జునుడు తన ప్రార్థనను భంగం చేశాడని కృష్ణుడు ఇద్దరూ యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. వారి మధ్య హోరాహోరీగా యుద్ధం సాగింది. కృష్ణుడికి బాగా కోపం వచ్చింది. వెంటనే తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని అర్జునుని వైపు ప్రయోగించాడు. దానికి అర్జునుడు తన ముందుగా సంపాదించుకున్న పశుపస్త్రాన్ని ప్రయోగించాడు. రెండూ ఒకదానికొకటి ఎదురుపడ్డాక మహా వినాశనం జరుగుతుంది. వెంటనే అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. వారి ఆయుధాలను వెనక్కు తీసుకోండి అని కోరతాడు. ఇదంతా వారిద్దరికీ పెట్టిన పరీక్ష అని, వారు నమ్మిన దానికి వారు ఎంతవరకు కట్టుబడి ఉంటారు అని పరీక్షించడానికి ఇదంతా జరిగిందని చెప్పగానే ఇద్దరూ వారి వారి అస్త్రాలను వెనక్కు తీసుకున్నారు. ఆ యుద్ధం తర్వాత మళ్ళీ శ్రీకృష్ణుడు అర్జునుడు స్నేహంగా ఉన్నారు. వీరి యుద్ధం కురుక్షేత్ర యుద్ధం కంటే ముందే జరిగింది. వీరి మధ్య యుద్ధం కూడా జరిగిందా అని అనుకుంటాం. కానీ ఆ యుద్ధం చేయడం వల్ల మనకి అవసరమైన నీతి ఒకటి తెలుస్తుంది. మన స్నేహితుడి మీద ఎన్ని కోపాలు ఉన్నా, ఎన్ని మనస్పర్ధలున్నా స్నేహితుడికి ఆపద వచ్చినప్పుడు ఒకరికొకరు తోడు ఉండాలి. అలాగే ఈ స్నేహం మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. దీన్నే సుఫల స్నేహం అంటే ఫలించిన స్నేహం అని అంటారు. వీరి స్నేహమే కురుక్షేత్ర యుద్ధాన్ని గెలిపించింది. అలాగే మనకు ఎన్నో విషయాలకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని అందించే భగవద్గీత మనకు దక్కింది. చూసారు కదండి విఫల స్నేహం, సఫల స్నేహం మరియు సుఫల స్నేహం గురించి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఇక మరిన్ని SanatanaDharma మరియు మహాభారత వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.